ambedkar పేరు చెప్పగానే మనందరికీ గుర్తొచ్చే నినాదం జై భీమ్. దళిత నాయకులతో పాటు అనేక మంది రాజకీయ నాయకులు ఆయా వేదికలపై ఈ నినాదాన్ని ఇస్తూ ఉంటారు. ambedkar భావజాలాన్ని గట్టిగా నమ్మే లక్షలాది మంది ఉద్యమకారులు jaibheem నినాదాన్ని వాడతారు. కొంతమంది అభివాదం చేసుకునే సందర్భాలలో jaibheem అంటుంటారు. డాక్టర్ బాబాసాహెబ్ ambedkar అసలు పేరు భీమ్రావ్ రామ్జీ ambedkar. ambedkar వాదాన్ని విశ్వసించే వ్యక్తులు ఆయనను గౌరవంగా jaibheem అని పిలుస్తారు. ambedkar భావజాల ఉద్యమానికి ఈ నినాదం జీవనాడిలా ఉంది. jaibheem అనే నినాదం అసలు ఎప్పుడు వాడుకలోకి వచ్చింది? ఎవరు మొదటిసారిగా jaibheem నినాదం ఇచ్చారు? ఎక్కడ తొలిసారిగా ఈ నినాదాన్ని వాడారు అనే అంశాన్ని గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. ambedkar ఉద్యమకారుడు బాబు hardaas లక్ష్మణ్ నగరాలే పంతొమ్మిది వందల ముప్పై ఐదులో jaibheem అని నినాదించారు. ఈయన కౌన్సిల్ ఆఫ్ సెంట్రల్ ప్రావిన్సెస్ బీహార్కు ఎమ్మెల్యేగా పనిచేశారు. ambedkar భావజాలాన్ని విశ్వసించే నిబద్ధత గల కార్యకర్తగా పనిచేశారు. నాసిక్లోని కాలారాం టెంపుల్లో జరిగిన పోరాటం, చావ్దార్ సరస్సు సత్యాగ్రహంతో డాక్టర్ బాబాసాహెబ్ ambedkar పేరు ఇంటింటికి చేరింది. రామచంద్ర క్షీరసాగర్ రాసిన పుస్తకం Dalit Movement in India and its లీడర్స్లో Babu hardaas jaibheem నినాదాన్ని తొలిసారిగా ఇచ్చినట్లు రాశారు. ambedkar ప్రతి గ్రామంలో సమానత్వం గురించి ఆలోచనలు వ్యాప్తి చెందాలనే ఆలోచనలతో సమతా సైనిక్ దళ్ స్థాపించారు. ఈ సంస్థకు hardaas కార్యదర్శిగా పనిచేశారు. dalith పాంథర్స్ సహా వ్యవస్థాపకుడు జేవిఎస్ పవార్ ఓ సందర్భంలో మాట్లాడుతూ కామ్టీ నాగపూర్కు చెందిన కార్యకర్తలతో hardaas ఓ దళాన్ని ఏర్పాటు చేశారన్నారు. ఆ దళంలోని వాలంటీర్లు నమస్కార్, రామ్ రామ్ లేదా జోహార్ మాయబాబులకు బదులు jaibheem అనాల్సిందిగా సూచించారని తెలిపారు. ambedkarను ఆయన జీవించిన కాలంలోనే కొంతమంది jaibheem అని సంబోధించేవారని మహారాష్ట్రకు చెందిన మాజీ న్యాయమూర్తి సురేష్ ఘోర్పడే వెల్లడించారు. ప్రారంభ తొలి దశలో ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్, madhyapradesh వంటి హిందీ మాట్లాడే రాష్ట్రాల్లో jaibheem నినాదం ఎక్కువగా వినపడేది. ఇప్పుడు ఈ నినాదం దేశవ్యాప్తంగా విస్తరించింది. ఈ jaibheem అనే నినాదం ఒక వర్గానికి, భౌగోళిక సరిహద్దులకే పరిమితం కాకుండా ఈ మార్పు ఇంతలా ఎలా విస్తరించిందని అడిగినప్పుడు బాబాసాహెబ్ ప్రాముఖ్యం, ఆలోచన వ్యాప్తి పెరిగే కొద్దీ ఈ నినాదం సర్వవ్యాప్తి చెందిందని డాక్టర్ నరేంద్ర జావేద్ అన్నారు.